సూపర్ పవర్ రేస్లో అమెరికాతో పోటీ పడుతున్న చైనా ఆలోచనలు చాలా భిన్నంగా ఉంటాయి. యుద్ధం అంటూ చేయాల్సి వస్తే కాలం చెల్లిన పద్ధతులని అనుసరించునని చైనా తన చర్యలతో ఎప్పటికప్పుడు చెప్పకనే చెబుతోంది. ఫ్యూచర్ అంతా టెక్నాలజీ, కమ్యూనికేషన్ వార్స్ మాత్రమే అన్నది డ్రాగన్ కంట్రీ బలంగా నమ్ముతుంది. అందుకు తగ్గట్లుగానే కొన్నేళ్లుగా అధునాతన టెక్నాలజీ అభివృద్ధిలో గణనీయమైన పురోగతి సాధించింది. తాజాగా Death Star of the Star Wars cinema స్ఫూర్తితో అత్యంత ప్రమాదకరమైన ఆయుధాన్ని రూపొందించింది. దీనికి బీమ్ వెపన్ అనే పేరు పెట్టింది. స్టార్ వార్స్ సినిమా చూడని వారికి బీమ్ వెపన్ ఎటువంటిదో అర్థం కాదు. స్టార్ వార్స్ చిత్రంలో ఎనిమిది వేర్వేరు లేజర్ కిరణాల కలయికతో ఒక తీవ్రమైన కాంతి పుంజం ఏర్పడుతుంది. ఈ కాంతి పుంజాన్ని శత్రువుపై దాడి చేసేందుకు వినియోగిస్తారు. ఈ అత్యంత శక్తివంతమైన కాంతిపుంజం ఒక గ్రహాన్ని నాశనం చేయగలదు. ఇదొక లేజర్ వెపన్. సరిగ్గా ఇలాంటి పవర్ఫుల్ ఆయుధాన్ని చైనా తయారు చేసింది. బీమ్ వెపన్ అనేది లేజర్తో కూడిన అధునాతన సాంకేతిక ఆయుధం. ఇది విడుదల చేసే శక్తివంతమైన కాంతిపుంజం లక్ష్యాన్ని అత్యంత వేగంగా ధ్వంసం చేస్తుంది. అలాగే ఎలక్ట్రానిక్ వ్యవస్థలను క్షణాల్లో నిర్వీర్యం చేస్తుంది. ఆయుధాన్ని వినియోగించేందుకు ఏడు వాహనాలు అవసరమవుతాయి. ఈ వెపన్ భారీ పరిమాణంలో ఉంటూ అధిక స్థలాన్ని ఆక్రమించినప్పటికీ లక్ష్యాన్ని ఛేదించడంలో అత్యున్నత సామర్థ్యాన్ని చూపిస్తుంది. ఇప్పటి వరకు ఈ స్థాయిలో లక్ష్యాన్ని ఛేదించగల ఆయుధం అందుబాటులో లేదని చైనా మోడర్న్ నావిగేషన్ జర్నల్ పేర్కొంది. ప్రస్తుతం శాస్త్రవేత్తలు దీని అధిక ఖచ్చితత్వాన్ని సాధించే పనిలో నిమగ్నమై ఉన్నారు. దానికి మైక్రోవేవ్ ట్రాన్స్మిటింగ్ వాహనాలను కనెక్ట్ చేయడానికి ఆప్టికల్ ఫైబర్ని ఉపయోగిస్తున్నారు. భవిష్యత్ యుద్ధాల సమయంలో ఈ తరహా సాంకేతికత కీలకంగా మారనుందని శాస్త్రవేత్తలు అంటున్నారు. ఇక బీమ్ వెపన్ రూపకల్పన సులభమేమీ కాదు. లేజర్ కిరణాలను నియంత్రిస్తూ వాటిని శత్రువు వైపు ఎక్కుపెట్టడం అంత తేలికైన పని కాదంటున్నారు సైంటిస్టులు.